ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల పరిపాలన విజయవంతంగా సాగిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు జూలూరుపాడు మండలం పరమటి నరసాపురం గ్రామంలో బిజెపి పార్టీ మండల అధ్యక్షుడు భూక్య రమేష్ అధ్యక్షతన జరిగిన వికసిత భారత సంకల్ప సభ కార్యక్రమంలో రమేష్ మాట్లాడుతూ,
తర్వాత సోషల్ మీడియా కన్వీనర్ మన ముఖ్య చరణ్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రామారావు గారు కూడా పాల్గొనడం జరిగింది. పదకొండు సంవత్సరాల పరిపాలన నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు ఏందనేది ప్రజలు విస్తృతంగా తీసుకెళ్లాలని కేంద్ర రాష్ట్ర పార్టీలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. దా దాని అనుగుణంగానే ఈ రోజు ఒక చిన్న సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ పదకొండు సంవత్సరాల పరిపాలనలో దేశంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని, ఆ అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అన్ని విధాలుగా నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. కొత్త కొత్త జాతీయ రహదారులు వేయడం కానీ, చాలా చోట్ల ఇప్పుడు ఆదిలాబాద్, వరంగల్, కొత్తగూడెం లాంటి ఏరియాలో కూడా ఎయిర్పోర్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. ఖమ్మం నుంచి రాజమండ్రికి గ్రీన్ఫీల్డ్ హైవే ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా సత్తుపల్లి నుంచి కొత్తగూడెం రైల్వే లైన్, కొత్త రైల్వే లైన్ కూడా వేయడం కూడా జరిగింది. ఆత్మనిర్భర్ భారత్, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే ప్రోగ్రామ్ తోటి నరేంద్ర మోడీ గారి యొక్క గవర్నమెంట్ నిరంతరం పనిచేస్తూనే ఉన్నది. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావాలని కార్యకర్తలందరూ కోరుకున్నారు. అదేవిధంగా ప్రజల్లో కూడా అది ఆ చైతన్యం వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యన కూడా చైతన్యం వస్తుంది. మోడీ గారి పరిపాలన ఇక్కడ కూడా తెలంగాణలో కూడా ఉండాలి అంటే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా రావాలని కోరుకుంటున్నారు. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మా నరేంద్ర మోడీ గారు చేపట్టిన అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరించుకుంటూ కొత్తగా ఇప్పుడు మా మండలంలో దాదాపుగా అందరూ కొత్త యువ నాయకత్వమే ఉన్నది. ఆ యువ యువ నాయకత్వాన్ని పూర్తి స్థాయి రాజకీయ నాయకులుగా మలిచి వాళ్ళనే వాళ్ళ దాంట్లో నుంచి మంచి అభ్యర్థులను ఎన్నుకొని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా వాళ్ళని గెలిపించుకుంటామని, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి పథకాలను ప్రజాక్షేత్రంలో పూర్తిగా వివరించుకుంటూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం.